నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chandrababu Naidu గారు చేసినటువంటి విమర్శ హిందువుల యొక్క పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము thirumala thirupathi దేవస్థానము, అక్కడ కొలువున్నటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి మీద అపారమైనటువంటి భక్తి, విశ్వాసము, నమ్మకము కలిగినటువంటి భక్తులు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్లాది మంది ప్రజలున్నారు. అటువంటి స్వామివారికి ప్రతి నిత్యము సమర్పించేటువంటి నైవేద్యాల గురించి, ఆ నైవేద్యాలలో ప్రధానమైనది లడ్డు ప్రసాదం. ఈ లడ్డు ప్రసాదానికి అంత ప్రాముఖ్యత, విశిష్టత ఉంది కాబట్టి అందులో ఉపయోగించేటువంటి పదార్థము ఆవు నెయ్యి. ఆ ఆవు నెయ్యి మీద అనేక జాగ్రత్తలు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంటుంది. ఏ కంపెనీ అయితే నెయ్యిని సప్లై చేస్తుందో ఆ నెయ్యిని టెస్టింగ్ చేసిన తర్వాతే ఆ ప్రమాణాలకు కరెక్ట్గా ఉన్నట్లయితేనే ఆ ప్రసాదాలను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అటువంటిది ఆ ఆవు నెయ్యికి బదులుగా జంతువుల యొక్క కొవ్వును ఉపయోగించి లడ్డూలను తయారు చేశారని రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు విమర్శించారు. ఆయన చేసిన విమర్శ ప్రకంపనలు సృష్టిస్తుంది. భక్తుల యొక్క మనోభావాలు ఒక్కసారిగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఆయన ఏ ఉద్దేశంతో విమర్శించారో తెలియదు కానీ, అంటే మేము కరెక్ట్ చేస్తున్నాము, గతంలో తప్పు జరిగింది, ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాము అనే భావంతో చెప్పారో ఏమో తెలియదు కానీ భక్తుల యొక్క మనోభావాలు మాత్రం పూర్తిగా దెబ్బతిన్నాయి. నిజానికి ఆ విమర్శ వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఆ పుణ్యక్షేత్రానికి డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే స్వామివారి మీద అంత భక్తి, విశ్వాసం, నమ్మకం భక్తులకు ఉంటుంది. ఎలా ఉంటుంది? ఏ స్థాయిలో ఉంటుంది? స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఎన్ని కష్టాలు పడి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత నడుచుకుంటూ కొండ ఎక్కుతాం. తిరుమల పుణ్యక్షేత్రానికి నడుచుకుంటూ ఎక్కుతారు భక్తులంతా. ఎన్నో కష్టాలు పడి ఎన్నో గంటలు లైన్లో నిలబడి ధర్మదర్శనం చేసుకుంటున్న భక్తులు స్వామివారిని దర్శనం చేసుకునే సమయం ఎంత? కన్ను మూసి కన్ను తెరిచేంత సమయంలోనే బయటకు వచ్చేయాలి. అయినా అంతవరకు పడిన కష్టాలన్నీ మర్చిపోతారు. స్వామివారిని ఒక్క క్షణం పాటు ఆ దివ్య మంగళ రూపాన్ని దర్శనం చేసుకోగానే వారు అంతవరకు పడినటువంటి కష్టాలు మర్చిపోతారు. ఆ స్వామి అనుగ్రహం లభించిందని ఆనందంతో బయటకు వస్తారు. ఆ తర్వాత లడ్డూ ప్రసాదాన్ని తీసుకుంటారు. అటువంటి లడ్డూ ప్రసాదం గురించి chandrababu naidu గారు విమర్శించారు. కొవ్వు, జంతువుల యొక్క కొవ్వుతో తయారు చేసినటువంటి కొవ్వుతో స్వామివారికి నైవేద్యాలు తయారు చేసి సమర్పించారని. ఆయన కేవలం లడ్డూ మాత్రమే అని చెప్పారు. నిజానికి ఆవు నెయ్యితోనే స్వామివారికి సమర్పించేటువంటి సమస్త నైవేద్యాలు ఆ నెయ్యితోనే తయారు చేస్తారు. ఆ ప్రసాదాలే కాదు, స్వామివారి సన్నిధిలో వెలిగించే దీపాలు మరి దేంతో వెలిగిస్తారు? ఆవు నెయ్యితోనే కదా. అంటే తిరుమల క్షేత్రంలో వెలిగించే అన్ని దీపాలు కూడా ఆవు నెయ్యితోనే వెలిగిస్తూ ఉంటారు. అంటే తిరుమల పుణ్యక్షేత్రం అపవిత్రం అయిపోయింది అన్నట్టుగానే భావిస్తున్నారు ప్రజలంతా. అంత ఘాటైన విమర్శ చేశారు, చేయకూడనటువంటి విమర్శ చేశారు ఆయన.
అంతేగాని మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు దాని మీద స్పందిస్తూ అటువంటి తప్పు జరగలేదు కాబట్టి అటువంటి తప్పు చేయలేదు, మేము స్వామివారి సన్నిధిలో పాదాల చెంత ప్రమాణం చేస్తాము కుటుంబ సమేతంగా. ఎవరైతే విమర్శించారో మీరు కూడా వచ్చి అక్కడ ప్రమాణం చేస్తారా? అక్కడ కొవ్వును ఉపయోగించి, జంతువుల యొక్క కొవ్వును ఉపయోగించి ప్రసాదాలను తయారు చేశారని మీరు జరిగిందని మీరు ప్రమాణం చేస్తారా అని చెప్పారు. నిజానికి అటు ప్రమాణం చేస్తే మనకు స్వామివారి యొక్క విలువ ప్రాముఖ్యత కూడా తెలుస్తుంది, ఆయన శక్తి ఏంటో కూడా ప్రజలకు తెలుస్తుంది ఒకసారి అలా చేస్తే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి chandrababu నాయుడు గారు చేసినటువంటి విమర్శను ఖండిస్తూ ఆయన ఏమంటున్నారంటే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి లెటర్ రాస్తాము, దీని మీద ఎంక్వైరీ సమగ్ర విచారణ చేయమని. అదే సమయంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా లెటర్ రాస్తాము, ఈ chandrababu నాయుడు గారు చేసినటువంటి విమర్శ మీద విచారణ చేసి చర్య తీసుకోమని. నిజంగా chandrababu నాయుడు విమర్శ చేసినప్పుడు, chandrababu నాయుడు గారు విమర్శ చేసినప్పుడు జూలైలో ల్యాబ్ టెస్ట్ వచ్చిందన్నారు. ఆ ల్యాబ్ టెస్ట్లో మరి కంపెనీ పేరు ఉండాలి కదా, కంపెనీ పేరు ఉండాలి. ఆ కంపెనీ ఎవరు సప్లై చేశారు? ఒక ఏ వ్యక్తి కూడా సప్లై చేయడు కదా, ఒక కంపెనీ అయి ఉంటుంది, ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ఆవు నెయ్యికి బదులుగా జంతువుల యొక్క కొవ్వుతో కూడినటువంటి పదార్థాన్ని సప్లై చేసినప్పుడు వెంటనే మరి ఆ కంపెనీ ఎండీని అరెస్ట్ చేయాలి కదా, దేవాదాయ ధర్మదాయ చట్టం ప్రకారంగా. చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా, భక్తుల యొక్క మనోభావాలతో ముడిపడినటువంటి వ్యవహారం అది. అందులోనూ అందరికీ ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, ఆయనకి సమర్పించేటువంటి ప్రసాదములు కల్తీ జరిగినప్పుడు చెయ్యకూడనటువంటి, జరగకూడనటువంటి కల్తీ అది. ఏదో అందులో వనస్పతి అంటే మనం వనస్పతి డాల్డా కలిసిందంటే పర్వాలేదు, అది కూడా యాక్సెప్ట్ చేయరు. ప్యూర్ ఆవు నెయ్యితోనే స్వామివారికి నైవేద్యాలకి తయారు చేయాలి. అటువంటిది జంతువుల కొవ్వుతో అంటే ఆ క్షేత్రం అంతా అపవిత్రం అయినట్టే కదా. మరి ఎంత బాధపడుతున్నారు భక్తులంతా, ఎంత మనోవేదన గురవుతున్నారు. మరి ఈ వీరందరిని ఎలా మనం సాటిస్ఫై చేయగలుగుతాం? ఇప్పుడు chandrababu నాయుడు గారు చేసిన చిన్న విమర్శ ఎంత అలజడిని సృష్టిస్తుందంటే అంత అలజడిని సృష్టిస్తుంది. అసలు స్వామివారిని రాజకీయాల్లో తీసుకొచ్చి రాజకీయాలు చేయవలసిన అవసరం లేదు. అసలు ప్రభుత్వాలకి సంబంధం లేకుండా పార్లమెంట్లో ఒక బిల్లును ప్రవేశపెట్టి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక స్వచ్ఛంద సంస్థ నడిపించేటట్టుగా ఉంటే బాగుంటుందేమో. ఎందుకు ఇంత కాంట్రవర్షియల్ అయిపోతుంది? కొన్ని సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉంది. రాజకీయాల్లోకి తీసుకొని వచ్చేస్తున్నారు అందరూ, రాజకీయ నాయకులు, పార్టీలు అందరూ కూడా. దయచేసి స్వామివారిని కించపరచవద్దు, ఆయనకు డ్యామేజ్ జరిగేటువంటి విమర్శలు చేయవద్దు.
అటువంటి స్వామివారిని రాజకీయాల్లో తీసుకొచ్చి ఇలా చేసేస్తుంటే మరి ఎవరు, మనం ఎవరు స్వామివారిని మరి పవిత్రతను కాపాడాలంటే ఎవరి బాధ్యత ఇప్పుడు? ప్రభుత్వానిదా, ప్రజలదా? ప్రజలే చేయాలేమో ఇప్పుడు. ఏమైనా సరే, ఏ రాజకీయ పార్టీలైనా సరే ఎవరు కూడా స్వామివారి సన్నిధిలో జరిగినటువంటి వ్యవహారాల గురించి పత్రికాముఖంగా పబ్లిక్గా విమర్శ చేయకుండా ఉండాలి. స్వామివారి యొక్క పవిత్రతను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రజలతో పాటు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల మీద ఉంది. ప్రభుత్వం మీద ఎంత ఉందో రాజకీయ పార్టీల మీద, రాజకీయ నాయకుల మీద, ప్రజల మీద ఉంది. దయచేసి ఎవరు కూడా స్వామివారిని విమర్శించకుండా అక్కడ స్వామివారి సన్నిధిలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉండి ఉంటే సరిదిద్దే ప్రయత్నం చేయండి. కానీ వాటిని పబ్లిక్ చేసి స్వామివారి ప్రతిష్టకు భంగం కలిగించేటువంటి వ్యాఖ్యలు చేయకుండా, డిబేట్లు జరగకుండా, డిబేట్లు చేయకుండా ఉంటే మంచిదని ప్రజలంతా అనుకుంటున్నారు. పవిత్రతను కాపాడాలి, స్వామివారికి పవిత్రతను కాపాడాలి. కానీ ఇలాంటి విమర్శలు చేసినప్పుడు మీరు ఆయనకు మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం, మీరే ఆలోచించండి. కొంతమంది గతంలో అన్నారు స్వామివారి హుండీలో కూడా కానుకలు వేయొద్దని ప్రచారం చేశారు, అది కూడా తప్పే. ఇప్పుడు మళ్ళీ లడ్డూల దగ్గరికి వచ్చారు, మళ్ళీ భవిష్యత్తులో దేని దగ్గరికి వెళ్తారో, ఏమి విమర్శిస్తారో భయం వేస్తుంది మాకైతే. స్వామివారి పవిత్రతను కాపాడాలని, ఆ స్వామివారి మన ఆయనే కాపాడాలి, భక్తులతో పాటుగా ఆయనను కూడా ఆయనే రక్షించుకోవాలని భక్తులు కోరుకుంటున్నారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.